సిటిఓ పదవి బాధ్యతలు చేపట్టిన అధికారులకు తెలంగాణ స్టేట్ టీసీటీ ఎన్జీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ బి భిక్షపతి ఆధ్వర్యంలో సన్మానం.
యూట్యూబ్ అయింది. కొన్ని సంవత్సరాల నుండి కరీంనగర్ డివిజన్లో వివిధ హోదాలలో పనిచేస్తూ చాలా మంచి గుర్తింపుగా మంచి పేరు ఉంది. అందరితో చిరునవ్వుతో నవ్వుతూ పలకరించడం, అందరూ ఆయన హయాంలో ఆయన పనిచేసిన ప్రాంతాలలో కూడా చాలా మంచిగా సంతోషంగా ఉద్యోగ సోదరులు ఉన్నారు. అలాంటి మాధయ్య సార్ సిటిఓ అయి కూడా సర్కిళ్లలో వెళ్ళవలసింది కానీ కాకుండా 2 సంవత్సరాలు పదవి విరమణ ఉంది అని ఈరోజు డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలో మేనేజర్గా పదవి బాధ్యతలు తీసుకున్నందుకు తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెస్టెడ్ ఉద్యోగుల సంఘం పక్షాన సిటిఓ మాధయ్య సార్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ప్రశాంత వాతావరణంలో మీరు ఇక్కడ పనిచేస్తూ అందరితో చిరునవ్వుతూ అలాగనే పదవి విరమణ పొందాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. మీరు మీ కుటుంబ సభ్యులందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుతున్నాను. జై తెలంగాణ.